Audio Jungle.
మన వాళ్ళు ఎవరన్నా ఇన్వాల్వ్ అవుతున్నారు ఎక్కడన్నా అంటే సాధ్యమైనంత వరకు పరోక్షంగా సాయం చేయండి, లేదంటే విమర్శలు ఇవ్వద్దండి. ఎందుకంటే ఒక్కొక్కరి పరిస్థితుల వల్ల ఒక్కొక్క విధంగా పోవాల్సి వస్తుంది. సో లోకల్ గా మనం ఎన్నో విషయాల్లో తలదూర్చాల్సి వస్తుంది, అంటే పొలిటికల్ గా కానీ లేదంటే ఇంకో విషయంలో కానీ. సో వీటన్నిటిని కూడా మనం ముందు పెట్టుకొని దయచేసి ఎవరికైనా ఏదన్నా అన్నా లక్ష్మీ అన్న గారు చెప్పారు, ఇప్పుడు లక్ష్మీ అన్న గారు విషయంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా సంఘంలో ఆయా ప్రాంతంలో, ఎందుకంటే ఆయా ప్రాంతంలో కొందరు ఏమనుకుంటారంటే అన్న మాది రెడ్ బుక్ లో మా పేరు ఉంది అని అంటారు. సో ఇటువంటివన్నీ కొందరు, ఎందుకంటే ఆ ఏదన్నా అక్కడ ఉన్నటువంటి లోకల్గా సాధ్యమైనంత వరకు ఆర్యవైశ్య సంఘం కానీ, మండల ఆర్యవైశ్య సంఘం కానీ, జిల్లా ఆర్యవైశ్య సంఘం కానీ తప్పగా వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు చెప్తున్నాను, రాబోయే కాలంలో మున్సిపాలిటీని మనం సంపాదించుకుందాం. ఎందుకంటే మా ఎంపీ గారు ఎంపీ గారు మన ఎంపీ గారు బైరెడ్డి శబరమన్న కలిసినప్పుడు ఒకటే చెప్పారు, మీ నంద్యాల వైశ్యులు చాలా నాకు సహాయ సహకారాలు అందజేశారు, మా వరకు తీసుకుని రండి అని కూడా చెప్పండి అని చెప్పారు కూడా. సో మనకు రాజకీయంగా కానీ లేదంటే ఇక్కడ పరంగా కానీ సో ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు నామినేటెడ్ పోస్టులు కానీ లేదా ఇతర పోస్టులు ఎక్కడన్నా కానీ ఉంటే సహాయ సహకారాలు అందించి ప్రభుత్వానికి కానీ ఇటు మన సంఘానికి కానీ చేదోడు వాదోడుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నందికొట్కూరు టౌన్ లో మాకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా దయచేసి అన్న మహేష్ అన్న గారు ఖచ్చితంగా ఈ కార్యక్రమాల్లో ఉండాలని చెప్పడం వల్ల సో తప్పని పరిస్థితుల్లో నా యొక్క సొంత పని కానీ మరి అక్కడ ఉన్నటువంటి టౌన్ ఆర్యవైశ్య సంఘం పని కానీ పక్కన పెట్టి రావడం జరిగింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి నేను హాజరైనందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, పెద్దలు మరి ఎల్లూరు లక్ష్మయ్య గారు వాసవి సముదాయ గ్రూప్ కు జనరల్ సెక్రటరీ అయినందుకు ప్రధాన వారికి నందికొట్కూరు ఆర్యవైశ్య సంఘం తరపున వారికి నిజంగా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేసుకుంటున్నానన్న. ఇదే కాకుండా మీరు విద్యార్థులకు కూడా కొత్తగా హాస్టల్ నిర్మించడము, మరి విద్యార్థుల విద్యారంగాన్ని కూడా మీరు చేయూతనివ్వడం కూడా నిజంగా వాసవి గ్రూప్ నుంచి మరి ఎన్ని కార్యక్రమాలు మీరు మీ సువర్ణ హస్తాల మీదుగా ముందుకు పోవాలని మరొకసారి కోరుకుంటూ మన పెద్దలు టీజీ వెంకటేష్ గారు, టీజీ భరత్ గారు మనకు ఎల్లవేళలా అన్ని విషయాల్లో సపోర్ట్ గా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ విషయం ఈ కార్యక్రమానికి పిలిచినందుకు, మరి ఈ కార్యక్రమంలో మేము చెప్పిన విషయాలను మీరు విన్నందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భవనాసి మహేష్ గారు మొదటి మెట్టు ఎక్కడం జరిగింది. ఆ మొదటి మెట్టు ఏదంటే అందరూ ఓటు ఉపయోగించుకుంటేనే మనము ముందుకు పోగలుగుతామని చెప్పేసి చాలా కష్టపడి ప్రతి ఊరి మండలాలకి పాంప్లెట్ పంపించి ఈ విషయంలో మహేష్ గారు పూర్తి సక్సెస్ అయినాడని నేను భావిస్తున్నాను. మన ముఖ్య అతిథి ఇల్లూరు లక్ష్మయ్య గారు మంచి భక్తిపరుడు.
అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇంతమంది పెద్దల మధ్యలో నేను చెప్పే మాటలు ఏదైనా తప్పు ఒప్పులుంటే ముందుగానే క్షమించగలరని ముందే మాట తీసుకుంటున్నాను. ఈరోజు మీటింగు అన్నగారు పెట్టారు, కానీ అందరి మనసులలోంచి వాళ్ళ మాటలు చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్క సమస్యను ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ బాగా చెప్తూ ఉన్నారు. అంటే టోటల్గా అందరి విషయం ఏమిటి, ఆర్యవైశ్యుల ఐక్యత అనేది అందరిలో ఉండాలనేది అందరి పాయింట్ అర్థమవుతుందా? మనం అందరం ఎంతసేపు చూసినా కూడా మీటింగ్కి వస్తే సెల్లు చూసుకుంటాము, వాట్సాప్లు చూస్తాము, లేదా రీల్స్ చూస్తాము, ఫోన్ మాట్లాడుతుంటాం, ఫలానా చోట మీటింగ్లో ఉన్నామని. అది కాదు మనం చేయాల్సింది. మీటింగ్కి వస్తే ఆ మీటింగ్ ఎందుకోసం పెట్టారు, అందులో మనం ఎన్ని పాయింట్లు విన్నాం, ఎన్ని పాటిస్తున్నాం? కనీసం పది పాయింట్లు చెప్తే మనం ఒకటి పాటిస్తున్నామా? అరే టయానికి భోజనం పెడుతున్నారా, పన్నెండున్నర అయింది, ఒంటి గంట అయింది, వచ్చేయని ఒకరు ఫోన్ చేస్తారు, మిగతా వాళ్ళు అక్కడి నుంచి బ్యాచ్లు వస్తారు. నేను అనేది తప్పుగా భావించకండి, నేను జరిగేదే చెప్తున్నాను, ఇక్కడ జరిగేదే చెప్తున్నాను, నేను కళ్ళారా చూసే చెప్తున్నాను. దయచేసి మీటింగ్ అంటే మాత్రము ఈ మీటింగ్ అనే కాదు, ఏ మీటింగ్ అయినా సరే మనం ఒక మీటింగ్ అటెండ్ అయినాము అంటే సెల్లులు మానేసి పెద్దలు అనుభవస్తులు ఏం చెప్తున్నారు అనేది వినండి. ఇంకొకటి
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి భవతి శతమానం శతమానం.
భవతి.
గోత్రం ముదినకుల. కాబట్టి అట్లాగా చిన్నవాడిగా నేను సోదరుడిగా నేను నంద్యాలలో ప్రాక్టీస్ ప్రారంభం చేసిన ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత నంద్యాలకు రావడం జరిగింది మధుసూదన్. వస్త్రేణ వపుషే వాచ విద్యయా వినయేన చ వకారో పంచభిర్యుక్తై నరో యాతి పూజితః అంటుంది శాస్త్రం. మీరు చక్కని వస్త్రేణ రూపం వపుషే, మాట్లాడడం వాచ, విద్యయ మీరు చదువుకున్న దాని సబ్జెక్ట్ ఏదైనా సరే దాంట్లో ఒక అత్యున్నత స్థానాన్ని అందుకోవడం వినయేన చ. దానికి మొదటి నాలుగు ఉండే.
ఈ సమావేశానికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం మొదటి కార్యవర్గ సమావేశం ఉద్దేశించి పెద్దలందరూ మాట్లాడారు. రాజకీయంగా ఎదగాలన్నారు, సేవా కార్యక్రమాలు ఎదగాలన్నారు, అలాగే అన్ని రంగాల్లో మనం ముందుండాలని అందరూ.